నమస్కారం, TCC news కి స్వాగతం. ముందుగా ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఎన్నికలలో ఇచ్చిన హామీలలో తొంభై ఎనిమిది శాతం అమలు చేసి రికార్డు సృష్టించిన జగన్మోహన్ రెడ్డినే మళ్లీ సీఎం చేసుకుందాం, వైసీపీ నేత కొట్టు విశాల్. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం పాలనలో ఘోరంగా విఫలమైంది, తెలుగుదేశం నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ. రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి పనులకు, సంక్షేమ పథకాలకు కేంద్ర ప్రభుత్వం నిధులిస్తోంది, నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ ఈతకోట తాతాజీ. పదహారవ రోజుగా సమ్మెను కొనసాగిస్తూ మంత్రి నివాసానికి ర్యాలీగా వెళ్లిన అంగన్వాడీలు. విద్యార్థులు చదువుతో పాటు ఆధునిక సాంకేతికత అలవర్చుకోవాలి, SERB principal investigator doctor Phanikrishna. Tadepalligudem rural మండలం కొత్తూరు గ్రామంలో why A P needs Jagan కార్యక్రమాన్ని మంగళవారం రాత్రి నిర్వహించారు. ముఖ్య అతిథిగా వైసీపీ నేత కొట్టు విశాల్ పాల్గొన్నారు. పార్టీ జెండాను ఆయన ఎగురవేశారు. కార్యక్రమంలో A M C chairman Muppidi Sampath Kumar, Z P T C Mutyala Anjaneyulu, party మండల శాఖ అధ్యక్షులు వెలిశెట్టి నరేంద్ర, జిల్లా కాపు సంఘం నాయకులు ఆకుల ధనశేఖర్, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు పాల్గొన్నారు. తొలుతగా గ్రామంలో గత నాలుగున్నర ఏళ్లలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమం పంతొమ్మిది కోట్ల ఎనభై ఐదు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల తొంభై మూడు రూపాయలు అని వివరించారు. సీఎంగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఎంతగానో తీర్చిదిద్దారని, ఎన్నో కుటుంబాలను ఆదుకున్నారని పేర్కొంటూ తిరిగి ఆయన నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరమని కొట్టు విశాల్ పేర్కొన్నారు.
రెండు రెండున్నర సంవత్సరాలు ఈ ఊరు ఈ గ్రామంలో నేను ఎంతమందికి కొట్టు సత్యనారాయణ గారు, అలాగే నేను, మన జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఈ గ్రామంలో ఉన్న వారికి కరోనా సమయంలో ఎంతమందిని ప్రాణాలు కాపాడామో నాకు తెలుసు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా ఫోన్ ఎప్పుడు మోగుతూ ఉండేది. అందరినీ దేవుడి దయ వల్ల చాలామంది ప్రాణాలు రక్షించుకున్నాం. ఒకటి చెప్పండి, కరోనా సమయంలో మీకు ఎక్కడైనా టెస్టులు చేసేటప్పుడు ఎవరైనా డబ్బులు తీసుకున్నారా? వ్యాక్సిన్ దగ్గర ఎవరైనా డబ్బులు తీసుకున్నారా? ఈ రెండు సంవత్సరాల్లో మీరు అందరూ చావు బతుకుల్లో ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారు? ఆయన హైదరాబాద్. పోనీ ఆయన జెండా మోసి పల్లకి ఎత్తి ఎత్తే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నారు అప్పుడు సంవత్సరం దాకా? హైదరాబాద్. అంటే వీళ్ళిద్దరికీ కేవలం మీరు ఓటు వరకే పరిమితం. మీరు చావు బతుకుల్లో ఉన్నప్పుడు మాత్రం ఒక్కటి రాల. అయినా మనకి పవన్ కళ్యాణ్ గారు అంటేనే గొప్ప. గత ప్రభుత్వంలో వాళ్ళు ఎక్కడైనా రోడ్లు వేసారా? మీరు అందరూ తిట్టుకునేది ఎంత? అక్కడ కరోనా సమయంలో వచ్చినప్పుడు మనం రోడ్డు మీద ఒక ఒక కార్ అన్నా బైక్ అన్నా వెళ్ళేదా కరోనా సమయంలో? మరి ఆ రెండు సంవత్సరాల్లో రోడ్లు ఎలా పాడైపోతాయి? మరి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఉన్న గొప్పతనం ఏంటంటే గ్రామ సచివాలయం కార్యక్ర కార్యాలయాలు, అలాగే హెల్త్ సెంటర్, ఆర్బీకే మూడు కలిపి ఎనభై ఎనిమిది లక్షల ముప్పై నాలుగు వేల రూపాయలు. ఈ మూడు బిల్డింగ్లు అంత అందంగా, ఇదైతే రెండు అంతస్తుల బిల్డింగ్, ఇది అన్నా క్యాంటీన్ అని ఉంటుంది. ఆ బుడ్డి బిల్డింగ్ యాభై మూడు లక్షలు. ఎవరి దగ్గర నుంచి దోచేసిన డబ్బులు? మీ డబ్బులు కాదా? ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే వస్తారు ఎలక్షన్లో దొరలు మళ్ళీ వస్తారు. వచ్చినప్పుడు ఓటు వేసినా ఓటు వేయకపోయినా కొట్టు సత్యనారాయణ గారు మీ గ్రామానికి అందించిన నిధులు ఇవన్నీ. ఏనాడైనా చంద్రబాబు నాయుడు అన్నా లేదంటే పవన్ కళ్యాణ్ గారన్నా ఇటువంటి లెక్కలు ఎప్పుడైనా ఏనాడైనా చూపించారు? చెప్పండమ్మా. మీకు అమ్మఒడి రాలేదా? మీ పిల్లల భవిష్యత్తు గురించి కాదు అది? ఏనాడైనా చంద్రబాబు నాయుడు పట్టించుకున్నాడు అలాగా? ఏనాడైనా పవన్ కళ్యాణ్ గారు ఏమైనా నిలదీశాడా చంద్రబాబు నాయుడు? ఏనాడైనా కాపు నేస్తానికి మరి ఇన్ని కోట్లు, కోటి ఇరవై మూడు లక్షల ముప్పై వేలు కేవలం ఈ ఊరు హైయెస్ట్ కాపు నేస్తం తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి అవుతుంది.
డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా ఏ ఏ పథకాలు ఎక్కడికైతే వచ్చినాయో ఓపెన్గా పెట్టాం బోర్డులు. D B T, non D B T development. మహానాయకులు ఉన్నారు కొత్తూరులో. మహానాయకులు మేము లేనప్పుడు తెచ్చి ఫోటోలు తీసుకెళ్ళమంటే లేదా పాంప్లెట్ పంపిస్తాం. పాంప్లెట్ చూసుకోవచ్చు. ఇక్కడ అభివృద్ధి జరుగుతలేదు, సంక్షేమ కార్యక్రమాలు చేయట్లేదు జగన్మోహన్ గారు గవర్నమెంట్, కొట్టు సత్యనారాయణ గారు ఏం చేయట్లేదు అని అన్నారు. ఇక్కడ డీబీటీ ద్వారా అమ్మఒడికి నాలుగు వందల యాభై మందికి నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షల మూడు వేల నాలుగు రూపాయలు మీకు అందింది అమ్మఒడిలో. అలాగే జగనన్న విద్యా దీవెన నూట యాభై ఏడు మందికి ఇరవై తొమ్మిది లక్షల నలభై వేల ఆరు వందల పది. ఇవన్నీ వాస్తవాలు, అందరికీ ఇవ్వండి. దీని రూపేణే నాన్ డీబీటీ ద్వారా పదిహేను కోట్ల డెబ్బై ఒక్క లక్షల ఆరు వేల రెండు వందల నలభై ఎనిమిది డీబీటీ ద్వారా మీ ఖాతాలకు వేయడం జరిగింది. నాన్ డీబీటీ ద్వారా నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల ముప్పై వేల నాలుగు వందల నలభై ఏడు. నాన్ డీబీటీ డీబీటీ పంతొమ్మిది కోట్ల ఎనభై ఐదు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల తొంభై మూడు రూపాయలు ఇవ్వడం జరిగింది. అది కాకోకుండా నాడు నేడు పాఠశాలకి అభివృద్ధికి ఇరవై ఐదు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల ముప్పై మూడు రూపాయలు. అదేవిధంగా గడప గడపకి ప్రభుత్వం ఇరవై లక్షలు ఇచ్చాం. గ్రామ సచివాలయాలు, ఆర్బీకే వెల్నెస్ సెంటర్ అన్నింటికి ఎనభై ఎనిమిది లక్షల ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ముప్పై నాలుగు లక్షలు ఇచ్చాం. రోడ్లకి పది పది లక్షలు ఇచ్చడం జరిగింది. ఇతర అభివృద్ధి పనులు ఒక కోటి నలభై ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఆన్ పేపర్, ఇవన్నీ కూడా కాదనేటువంటి పరిస్థితి కాదు.
ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మనకి నేరుగా సంక్షేమ పథకాల ద్వారా కానీ, అలాగే ఈ గ్రామంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అలాగే ఇల్లు లేనటువంటి పేదలకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత కానీ, అలాగే స్కూల్స్ నాడు నేడు ప్రోగ్రాంలో తీసుకుని లక్షలాది రూపాయలు ఖర్చు చేసి కార్పొరేట్ స్కూల్స్ కంటే అత్యధికంగా డెవలప్ చేసి మరి వాళ్ళ విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకుని ఈ రాష్ట్రానికి దశ దిశ మార్చే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి పరిపాలన సాగిస్తున్నటువంటి సందర్భాన్ని మనం ప్రత్యేకించి మన కొత్తూరు గ్రామ ప్రజలందరూ కూడా దయచేసి గమనించాలి. కాపుల్ని మరి మిగిలిన పార్టీలు ఏ రకంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఊర్లో జన్మభూమి కమిటీల ద్వారా వాళ్ళ అడుగులు మడుగులెత్తి వాళ్ళకే ఉపయోగపడే విధంగా ఏదన్నా వాళ్ళ పార్టీ సంబంధించినటువంటి ఐదు మందికో పది మందికో కాపులకి అక్కడ ఉన్నటువంటి లోన్లు లక్ష యాభై వేలు ఇచ్చినటువంటి పరిస్థితి. మీ గ్రామంలో ఉన్నటువంటి మహిళల ద్వారాగానే మీకు మీకు సేవలు అందించే విధానం తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, పొట్టి సత్యనారాయణ గారు కావాలా, రికమెండేషన్ మీద వచ్చే పరిపాలన కావాలో మీరు ఒకసారి గమనించాలి.
ప్రతి నిత్యం కూడా ఆ యొక్క గ్రామంలో ఉన్న సమస్యల మీద, ప్రజల మీద సమస్యల మీద కూడా మరి మంత్రి గారి దగ్గర తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే అది మర్చిపోయారు వాళ్ళు. ఎన్నికలు జరిగినాయి, ఓడిపోయాం, ప్రభుత్వం ఇలా అందరికీ న్యాయం చేస్తుంది, ఏ సామాజిక వర్గం చూడలేదు, మా పార్టీ చూడలేదు, మతం చూడలేదు అని చెప్పి వాళ్ళు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కింద మేము ఉన్నాం, మాకు న్యాయం జరగకపోయినా మా గ్రామంలో ఉన్న ప్రజలందరికీ న్యాయం జరుగుతుందని ఏకైక లక్ష్యంతో ఆ శ్రీనివాస్ కానీ అలాగే రాము కానీ వీరందరూ కూడా మరి మీ గ్రామం యొక్క సమస్యలన్నీ కూడా గౌరవ డిప్యూటీ సీఎం గారి దగ్గర తీసుకుని వచ్చి పరిష్కరించడం జరుగుతుంది. కాబట్టి జరిగిన దాన్ని మర్చిపోయి రాబోయే రోజుల్లో మళ్ళీ మీరందరూ కూడా ఏదైతే ఈ గ్రామాభివృద్ధికి ఇక సంక్షేమానికి ఎవరైతే బాగుంటారో చూసుకుని మంచి సుపరిపాలన దిశగా అడుగులు ముందుకు వేస్తారని కూడా మీ అందరికీ తెలియజేస్తూ.
రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో పూర్తిగా విఫలమైందని తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ ఆరోపించారు. బుధవారం ఆయన తెలుగుదేశం పార్టీ శ్రేణులతో కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ప్రభుత్వంపై వ్యతిరేకత పెరిగిందన్నారు. విలేకరుల సమావేశంలో వలవల బాబ్జీతో పాటుగా టీడీపీ నాయకులు పోతుల అన్నవరం, పట్నాల రాంపండు, కిలపర్తి వెంకట్రావు, పరిమి రవికుమార్, వాడపల్లి సుబ్బరాజు, షేక్ బాజీ, ఎరుబండి సతీష్, ముప్పిడి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాటలు ఏ రకంగా ఫుల్ఫిల్ చేసాడు అన్నదే ఒక మూడు ఉదాహరణలు నేను చెప్తాను. ముఖ్యంగా ఏదైతే కరెంటు బిల్లుల గురించి ఒక దాన్ని ఏదై కరెంటు బిల్లులు పెంచేశాడని మాట్లాడి ఏడు సార్లు కరెంటు బిల్లులు పెంచేశాడు. ఇంచుమించుగా అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రజా ప్రజల మీద భారం వేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. అలాగే లిక్కర్ బ్యాన్ చేసేస్తానని చెప్పి ఆ లిక్కర్ని గతంలో ఉన్న రేట్ల కంటే ఒక టూ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ అమ్ముతూ, అదే కాకోకుండా డిజిటల్ ఎక్కడా పెట్టుకోకుండా మరి దోపిడీ చేస్తూ, అలాగే ఈ లిక్కర్ ఆదాయాన్ని ఇరవై ఐదు సంవత్సరాలకు తాకట్టు పెట్టి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చేసాడు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి నేను వస్తే ఇరవై రోజుల్లోనో నెల రోజుల్లోనో సిపిఎస్ రద్దు చేసేస్తానని చెప్పి చెప్పి వాళ్ళని మాయ చేసి ఈవేళ వాళ్ళని అధోగతి పాలు చేసేసిన చరిత్ర. ఇలాగా ప్రభుత్వంలో పూర్తిగా విఫలమై ఈవేళ చూస్తూ ఉంటే మున్సిపల్ వర్కర్లు సమ్మె చేస్తున్నారు. అలాగే ఆశా వర్కర్సు, అంగన్వాడీ టీచర్సు ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు గళమెత్తున్నారు. వాళ్ళతో పాటుగా వాలంటీర్లు కూడా గళమెత్తిన పరిస్థితి. ఈవేళ ఎమ్మెల్యేలు కూడా చాలామంది రాజీనామాలు చేసి బయటకు వచ్చేసే పరిస్థితి. ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మునిగిపోయే నావ అని చెప్పి నేను తెలియజేస్తాను.
అధికారంలో వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు నేను తాగే వాటర్ బాటిల్ కూడా సామాన్య వాటర్ తాగుతున్నాను ప్రజలకు చెప్పాడు. కానీ ఈరోజు అంగన్వాడీ టీచర్లు కానీ, ఆశా వర్కర్లు కానీ, మున్సిపల్ సిబ్బంది కానీ వాళ్ళకి సరైన టైంలో జీతాలు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. గతంలో వాళ్ళ తండ్రి గారు మున్సిపాలిటీ వర్కర్లను అందరినీ పర్మనెంట్ చేసి వాళ్ళందరికీ ఒకటో తారీఖు జీతం ఇచ్చిన ఘనత అంటే రాజశేఖర రెడ్డి గారు ఉంటే దాన్ని మొత్తం పాడు చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పచ్చు. ఆయన ఎన్నో చేశాను అంటున్నారు. ఇక్కడ సామాన్య రైతులు కానీ, కార్మికులకు కానీ ఇసుక దొరుకుతలేదు ఎక్కడ కూడా. ఇసుక లేకపోతే మొత్తం వ్యవస్థ అంతా నాశనం అయిపోతుంది. ఇసుక ఇస్తాం ఊరికనే ఇస్తానన్న పెద్ద మనిషి ఈ రోజుకి వచ్చి ఇసుకనే బ్లాక్ మార్కెట్లో కొనుక్కునే స్టేజీకి వచ్చింది. ప్రతి విషయంలో కూడా ఎక్కడ కూడా ఆయన లేని ఘనత ఏంటంటే జిల్లాకు ఒక మా బ్రాందీ షాపు ఇచ్చి అదే ఆ ఎమ్మెల్యేలకు ఇవ్వడం, ఆ దాని ద్వారా ఎమ్మెల్యేకి ఈ రకమైన ఆదాయాలు చేకూర్చి ఈ రోజు వాళ్ళు పనికి రాకుండా పోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆదాయ మార్గం చేకూర్చాడు కానీ సామాన్యుడికి ఎటువంటి ఆదాయం లేకుండా చేసిన ఘనత ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పొచ్చు. ఒకటి కాదు, ఆయన గురించి చెప్పాలంటే వందల కొద్ది ఉన్నాయి. అవి చెప్పడానికి మాకు టైం సరిపోదు. ప్రజలు ఆలోచించాలి. రాబోయేది ఎలక్షన్ టైం, మీరు అందరూ ఆలోచించి గతంలో ఒకసారి వచ్చి ఛాన్స్ ఇచ్చామని ఇస్తే ఈసారి ఇస్తే బస్వాసులు చేతికి ఇచ్చినట్టే మొత్తం నాశనం అయిపోతుంది. మొత్తం ఆంధ్రప్రదేశ్ ఎక్కడ కూడా కనబడదు. ప్రజలందరూ ఆలోచించిన వాగ్దానాలు చేయడమే తప్ప ఆయన హామీలు ఇవ్వడమే తప్ప ఏది నెరవేర్చిన ఘనత అయితే జగన్మోహన్ రెడ్డి లేదని తెలియపరుచుకుంటూ.
జగన్మోహన్ రెడ్డి తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్రమ సంపాదన సంపాదించి ఆ కేసుల్లో జైలుకి వెళ్ళినప్పుడు తల్లిని చెల్లిని ప్రజల్లో తిప్పి గెలిపి గెలిచిన తర్వాత వాళ్ళను వదిలేసిన నమ్మక ద్రోహి జగన్మోహన్ రెడ్డి. తల్లిని చెల్లిని మోసం చేసేవాడు ప్రజల్ని కూడా మోసం చేశాడు. పాదయాత్రలో ఎన్నో హామీలు ఇచ్చి మా మేనిఫెస్టో బైబిల్తో సమానం, ఖురాన్తో సమానం, భగవద్గీతతో సమానం చెప్పి మోసం చేస్తే ప్రజలందరూ కూడా ఆ మోసానికి జగన్మోహన్ రెడ్డి ఏదో చేసేస్తాడు అని చెప్పని ఒక్క ఛాన్స్ అడుగుతున్నాడు కదా ఇద్దామని చెప్పని ఓట్లేస్తే వచ్చిన తర్వాత పాదయాత్రలో కరెంటు బిల్లు చూస్తే బాదుడే బాదుడనేవాడు. ఇవాళ అంతకన్నా దారుణంగా బాది సామాన్య ప్రజలు నడ్డి విరిచే విధంగా ప్రవర్తిస్తున్నాడు. అతని చిన్నాన్న హత్య చేసిన అవినాష్ రెడ్డిని కూడా కాపాడి అటువంటి చర్యలు కూడా ప్రోత్సాహం ఇచ్చి అరాచక కార్యక్రమాలకి ప్రోత్సహించిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డికి ప్రజలు త్వరలోనే బుద్ధి చెప్పే పని ఉందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిపాలన జరుగుతున్నటువంటి విధానాన్ని తీరుని ప్రజలు గమనిస్తున్నట్లయితే ఇంతకంటే మోసగాడు, దుర్మార్గుడు, దుష్టుడు, అన్యాయాలు అక్రమాల మధ్యన పరిపాలన సాగిస్తున్నటువంటి నమ్మక ద్రోహి జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి విషయాన్ని తన పరిపాలన ముద్ర వేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇవాళ రాష్ట్రం అంతా ప్రజలు చెప్పుకున్నటువంటి విషయం. ఏ ఒక్క మాట కూడా ఇచ్చిన మాట నిలుపుకోలేనటువంటి పరిపాలనా విధానాన్ని ఈ రాష్ట్రంలో అవలంబిస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈవేళ ఎన్నో వాగ్దానాలు ఎన్నో వాగ్దానాలు చేసినటువంటి వాగ్దానాలను మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే అనేక వాగ్దానాలు ఆయన నేను నెరవేరుస్తాను, నేను ఉన్నాను, నేను విన్నాను, నేను మీకు అండగా ఉంటానని చెప్పేసి అక్కమ్మల్ని చెల్లెమ్మల్ని అని చెప్పేసి సంబోధిస్తూ అందరినీ కూడా మరి ఈవేళ అందరి మాటలను కూడా పక్కన పెట్టి పరిపాలన చేస్తున్నటువంటి విషయాన్ని ఈవేళ మనం చూస్తూ ఉన్నాం. ఈవేళ ఆరోగ్యశ్రీ అనేటటువంటి కార్యక్రమాన్ని ఇరవై ఐదు లక్షలకి పెంచానని చెప్పేసి మొన్న స్టేట్మెంట్ ఇవ్వడం, ఈవేళ వచ్చే ఫస్ట్ తారీఖు నుంచి మేము ఇవ్వలేమనేటటువంటి పరిస్థితి డాక్టర్లు చెప్పేటటువంటి పరిస్థితి ఈవేళ నమ్మకం ద్రోహం నమ్మక ద్రోహం కాదా అని చెప్పేసి ఈవేళ ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు.
Tadepalligudem రూరల్ మండలం దండగర్ర గ్రామంలో బుధవారం బీజేపీ ఆధ్వర్యంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్రను నిర్వహించారు. గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద జరిగిన సభకు ముఖ్య అతిథిగా నియోజకవర్గ బీజేపీ అధ్యక్షులు ఈతకోట తాతాజీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయనతో పాటుగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోట రాంబాబు, నియోజకవర్గ కో కన్వీనర్ రామకని సత్యనారాయణ, జిల్లా ఉపాధ్యక్షులు కొండపల్లి నాగేష్, మండల బీజేపీ ప్రధాన కార్యదర్శి బండి శ్రీనివాస్, యువమోర్చా అధ్యక్షులు రాంబాబు, ఓబీసీ నాయకులు మారిశెట్టి నరసింహమూర్తి, ఇమ్మంది బెనర్జీ తదితరులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం తరపున రాష్ట్రంలో జరుగుతున్న అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలకు నిధులు వస్తున్నాయన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ సమర్థ నాయకత్వంతో దేశం అన్ని రంగాల్లో అగ్రగామిగా దూసుకుపోతుందన్నారు. ఆయన నాయకత్వం దేశానికి మళ్లీ అవసరమన్నారు.
వికసిత్ భారత యాత్రలో నరేంద్ర మోడీ గారు భారతదేశంలో తొమ్మిదిన్నర సంవత్సరాల్లో నూట ముప్పై ఆరు నూట ముప్పై ఐదు ప్రజా సంక్షేమ పథకాలు ప్రవేశపెడితే అందులో పద్దెనిమిది పథకాలు ఏరి ఈ పద్దెనిమిది పథకాల ద్వారా ఎవరెవరికి ఎంతెంత లబ్ధి వచ్చిందో ఈ సమావేశం ద్వారా ప్రజలకు తెలియజేయటం, ఇంకెవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలన్న ఆలోచనతో ఇది ప్రతి పంచాయతీలో కూడా ఏర్పాటు చేసే విధంగా ఈ కార్యక్రమం రూపకల్పన చేయడం జరిగింది. ప్రతి గృహిణి కూడా గ్యాస్ ఉండాలన్న ఆలోచనతో భారతదేశం ఇప్పటికే రమారమి పది కోట్ల కనెక్షన్లు ఇవ్వడం జరిగింది ఉచితంగా. అలాగే మరుగుదొడ్లు రమారమి పన్నెండు కోట్ల మరుగుదొడ్లు ఈ భారతదేశంలో ప్రతి ఇంటికి ఈ మరుగుదొడ్డు కావాలని ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. ఈ రకంగా మంచి ఆలోచన జరుగుతూ ఇలా స్వచ్ఛ భారత్ అని రెండు వేల పద్నాలుగులో ఏర్పాటు చేసి ఆయన ప్రధానమంత్రి అవగానే ప్రతి పంచాయతీ కూడా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే మీ ఆరోగ్యాలు బాగుంటాయని ఇక్కడ ప్రజలకు అవగాహన కల్పించే విధంగా గవర్నమెంట్ ప్రోగ్రాం చేశారు. దాన్ని రాజకీయాలకు అతీతంగా ఏ ప్రభుత్వంలో ఆ ప్రోగ్రాం చేయవలసిందే, స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం. దాని ద్వారా కూడా దేశవ్యాప్తంగా లక్షలాది కోట్ల రూపాయలు కేటాయించి ఎవరైతే ఆ ప్రోగ్రాం పంచాయతీలో బాగా చేస్తారో వాటికి కొన్ని నిధులు కూడా ఇచ్చి అక్కడ అభివృద్ధికి కానీ అక్కడ పరిశుభ్రత కానీ వాడుకునే విధంగా ఆరోగ్యపరంగా కానీ ఇవన్నీ కూడా భారత ప్రభుత్వంలో మోడీ గారు చేస్తున్న కార్యక్రమాలను ప్రజలకు తెలిసే విధంగా.
Andhra Pradesh Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో తాడేపల్లిగూడెం తహసీల్దార్ కార్యాలయం వద్ద బుధవారం పదహారవ రోజుగా రిలే నిరాహార దీక్షలు కొనసాగించారు. అక్కడ నుండి మంత్రి కొట్టు సత్యనారాయణ నివాసం వరకు అంగన్వాడీ వర్కర్స్ ఊరేగింపుగా వెళ్లారు. అక్కడ మంత్రి అందుబాటులో లేకపోవడంతో పట్టణ సీఐ నాగరాజుకు పదకొండు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. యూనియన్ జిల్లా అధ్యక్షురాలు దీన స్వరూపారాణి మాట్లాడుతూ కనీస వేతనం పదహారు వేలుగా ఇవ్వాలని, అందరికీ పెన్షన్లు ఇవ్వాలని, తమను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, ఐసీడీఎస్ను బలోపేతం చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమానికి సిఐటియు పట్టణ కార్యదర్శి కరెళ్ల రామకృష్ణ, ఎడవల్లి వెంకట దుర్గారావు, ప్రభారాణి, కనక మహాలక్ష్మి, వరలక్ష్మి, ప్రసన్న, గాయత్రి, వీరమ్మ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ వేతనం మాకొద్దు,
పదహారు రోజుకు చేరుకుంది. మన హామీల్లో పది హామీలు చేశాము అని అంటున్నారు.
లేదు, అది మీకు
కనీస వేతనం కావాలి, గౌరవ వేతనం మాకొద్దు. మేము పదహారవ రోజు సమ్మెలోకి చేరుకున్నాము. పదిహేను రోజుని మరి ప్రభుత్వం చర్చలు పిలిచారు. మీకు మీ కోరికలను మేము తీరుస్తాం రండి అనేసి అంటే నాయకులు నిన్న పొద్దుటి నుండి కూడా విజయవాడ చేరుకున్నారు. సాయంత్రం ఐదు గంటలకు చర్చలు పిలిచి జీతం ఒకటే తప్ప ఏదైనా అడగండి అని అన్నారు. మీ డిమాండ్లలో పది డిమాండ్లు మేము నెరవేర్చామనేసి ఈ రోజు పేపర్లకి గట్ట వేశారు. కానీ పది డిమాండ్లు కాదు, సుప్రీంకోర్టు అమలు చేసిన గ్రాడ్యుయేటీని ఇమ్మని అడిగాము, అది అమలు చేయలేదు. మాకు కనీస వేతనం తెలంగాణలో ఇచ్చిన దానికంటే అదనంగా ఇస్తానని అప్పుడు పాదయాత్రలో చెప్పారు. ఈరోజు తెలంగాణలో మరి పద్దెనిమిది వేల రూపాయలు తీసుకుంటున్నారు. తెలంగాణలో ఏ విధంగా ఇస్తున్నారో అదే విధంగా మేము ఇవ్వాలనేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఈరోజు ఆ రోజు ఎలా ఇచ్చారండి మీరు ఈ పోస్టులు? ఈ పోస్టులు ఇచ్చింది ఒంటరి మహిళలకు ఇచ్చారు. మరి ఇదే ఇదే రోజుని ఒంటరి మహిళలు ఆ పదకొండు వేల ఐదు వందలతోటి మరి బ్రతకాలి, ఆ పిల్లల్ని పెంచుకోవాలి, స్కూల్కి కరెంట్ బిల్లులు గట్ట కట్టాలి అంటే ఏ విధంగా కడతారండి? ఇంటి అద్దెలు ఏ విధంగా కడతారు పదకొండు వేల ఐదు వందలతోటి? మీరు నెల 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 ఇస్తున్నారా? లేదు, సంవత్సరానికి ఒక్కసారి ఇస్తున్నారు. కాబట్టి మీరు మాత్రం మా మా గురించి ఆలోచించి మాకు కనీస వేతనం ఇవ్వాలనేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
విద్యార్థులు నూతన పరిశోధనలను చేపట్టి కొత్త శిఖరాలను అధిరోహించాలని SERB principal investigator doctor Shri Phanikrishna Karri సూచించారు. నిట్లో ఎలక్ట్రికల్ విభాగం సెర్బ్ సంయుక్త ఆధ్వర్యంలో సైంటిఫిక్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కార్యక్రమాన్ని నిర్వహించగా పట్టణంలోని మహతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీ ఫణికృష్ణ విద్యార్థులతో మాట్లాడుతూ చదువు, ఆధునిక సాంకేతికతతో పాటు అదనంగా మరిన్ని నైపుణ్యాలను నేర్చుకుని వాటిపై పట్టు సాధిస్తే విజయ శిఖరాలను సులువుగా చేరుకోవచ్చునని ఉత్తేజపరిచారు. కార్యక్రమంలో ఆచార్యులు doctor V Sandeep, doctor T Ramesh, doctor P Shankar, doctor Kiran Tiparthi పాల్గొన్నారు.
If you look at uh, another aspect of uh, technology, previously when you see a computer, it used to be occupy a complete room. But these days when you look at a computer, so even your mobile phone is having an eight G B RAM. At one, at one point of time, like ten years before or twenty years before, having a one G B RAM on a bigger machine is a very huge thing. But these days you are having, having an eight G B RAM on your mobile phones, two fifty-six G B or one T B, uh, memory storage on your mobile phone, right? Packing the complete, uh, computational, uh, capabilities onto a small form factor or small size. Okay. So why this is needed? Because of the mobility, point of care, or, uh, help, uh, comfort centric. Basically, it's comfort centric. So when you miniaturize the things, uh, of small form factor, but retaining the computational facilities or computational capabilities, then you can carry that thing anywhere you want. Okay. Now, in the process of carrying a computational facility from any point or, uh, any arbitrary point, One of the crucial point, uh, one of the crucial thing that need to be kept in mind is communication.
Community paramedics and primary health care providers welfare association అరవై ఒకటో వ్యవస్థాపక దినోత్సవాన్ని తాళ్లముదునూరుపాడులోని doctor P S Murthy memorial P M P సేవా సదన్లో బుధవారం జరిగింది. పశ్చిమ గోదావరి జిల్లా కార్యవర్గం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు ఏఆర్కే పరమేశ్వర్లు అధ్యక్షత వహించారు. జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ చిట్టి సుబాన్ స్వాగతోపన్యాసం చేశారు. ముఖ్య అతిథిగా డిఎంహెచ్ఓ డి మహేశ్వరరావు పాల్గొన్నారు. విశిష్ట అతిథిగా డాక్టర్ గుడ్ల సతీష్, అతిథులుగా తోరాటి ప్రభాకరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విబిటి రాజు, గౌరవాతిథులుగా గంగుమల్ల రాంబాబు, రాష్ట్ర ముఖ్య సలహాదారులు నిడమర్తి జయసూర్యలు పాల్గొనగా జిల్లా కోశాధికారి మునగాల జితేంద్ర వందన సమర్పణ చేశారు. తొలుత డాక్టర్ ఆర్కే భరద్వాజ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
ఈ Tadepalligudem మండలం వారు మాకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అది మన ఈసీ మీటింగ్లో పెట్టి శాంక్షన్ చేయించేయడం పెద్ద గొప్ప కాదు, కానీ మన బిల్డింగ్ ఎంత కష్టపడి మీరు కట్టుకున్నారో, దీని ప్రత్యేకత ఏమిటో సభ్యులందరికీ తెలియజేసేలాగా ఇక్కడ మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి సమావేశాలకి ఈ వేదిక, ఈ బిల్డింగ్ ఆతిథ్యం ఇచ్చిందని తెలియజేసి ఈ బిల్డింగ్ ఖర్చుల నిమిత్తం యాభై వేల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అది ఇప్పుడు ఈ అధ్యక్షుల వారికి ఈ రోజుని పిఎంపీ డే సందర్భంగా అందజేస్తాను తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి and primary health care providers welfare association మొదటి వార్షికోత్సవ మన మాతృ సంస్థ అయిన పిఎంపి అసోసియేషన్ అరవై ఒకటవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఒక అసోసియేషన్ అరవై సంవత్సరాలుగా భారతదేశంలో వివిధ రాష్ట్రాలలో, అన్ని జిల్లాలలో, మండలాల స్థాయిలో మరి శాఖోపశాఖలుగా విస్తరించి ప్రాథమిక వైద్య సేవలు, ప్రథమ చికిత్సలు గ్రామీణ వైద్య గ్రామీణ ప్రజలకు, అలాగే మారుమూల గ్రామాలలో ప్రజలకు, అలాగే అతి తక్కువ నామమాత్రపు ఖర్చుతో వారి ఇంటి ముంగిటనే వైద్య సేవలు అందించడం అనేది చాలా గొప్ప విషయం. ఈ వైద్య రంగంలో ప్రాథమిక సేవలు అందిస్తున్నటువంటి మనమందరం కూడా అత్యంత ఎక్కువగా మానవత్వం కలిగిన వారిగా చెప్పుకోవచ్చు. ఈ వైద్య రంగాన్ని ఎంచుకున్నందుకు మనల్ని మనం అభినందించుకోవచ్చు కూడా. అయితే ఈ రోజున అరవై సంవత్సరాలలో మన భారతదేశంలో అనేకమైనటువంటి ఆటుపోట్లకు పిఎంపీ అసోసియేషన్ గురైంది. నిజానికి ఈ రోజున పల్స్ పోలియో సక్సెస్ అయినా, ఫ్యామిలీ ప్లానింగ్ సక్సెస్ అయినా, ఎయిడ్స్ అవేర్నెస్ కలిగించిన, క్షయ, అలాగే లెప్రసీ, ఇట్లాంటి అనేక వ్యాధుల పట్ల ప్రజలకు అవగాహన కల్పించినటువంటి ఏకైక organisation the P M P association of India.
The PMP association అరవై ఒక్క సంవత్సరాల చరిత్రలో కీలకమైన జిల్లా ఏదైనా ఉందంటే పశ్చిమ గోదావరి జిల్లా. మొట్టమొదట పంతొమ్మిది వందల అరవై రెండు నుండి మొట్టమొదటి ఉదయం వేళ ఉదయం చాలా మంది మన విపిటి రాజు గారు పెట్టినటువంటి మెసేజ్ చూసారా? మన పొద్దున్న లేవగానే మెసేజ్ చూశారు. పిఎంపి అంటే అసలు ఏమిటి, అది ఎక్కడి నుంచి మొదలైంది, ఈ అరవై ఒక్క సంవత్సరాలు దాని యొక్క ఖ్యాతిని తెలియజేస్తూ ఒక మెసేజ్, వాయిస్ మెసేజ్ పెట్టారు. అందులో ఎం వెంకయ్య నాయుడు గారు నుంచి మొదలుకొని ఎక్కువ మంది అధ్యక్షుల్ని ఎక్కువ కాలం మన ప్రజెంట్ మన అందరినీ దిక్సూచిగా తీసుకెళ్తున్నటువంటి ప్రజెంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విపిటి రాజు గారిని అందించిన జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా. అటువంటి పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు మమ్మల్ని ఆహ్వానించినందుకు తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షుడిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.